చెట్టును కాపాడిన బంగారి. ఒక చిన్న గ్రామంలో అందమైన మామిడి చెట్టు ఉంది. ఆ చెట్టులో ఎన్నో పక్షులు నివసించేవి. అది పిల్లలకు నీడను, పక్షులకు వసతిని, గ్రామస్తులకు తీపి పండ్లను ఇస్తూ ఎంతో ఉపయోగకరంగా ఉండేది. ఒకరోజు ఒక కాంట్రాక్టర్ గ్రామానికి వచ్చాడు. అతనికి ఆ చెట్టు ఉన్న స్థలం చాలా బాగా నచ్చింది. కాంట్రాక్టర్
ఈ స్థలంలో ఓ అద్భుతమైన ఇల్లు కట్టవచ్చు. కాని ఈ చెట్టు అడ్డుగా ఉంది. దీన్ని తొలగించాలి.
అతను తన కార్మికులతో చెట్టును నరికించేందుకు సిద్ధమయ్యాడు. అప్పుడు ఒక చిన్నారి బంగారి పరుగెత్తుకుంటూ వచ్చి అతని ముందు నిలబడి నిలుచుంది. బంగారి.
ఏం, ఈ చెట్టును నరకాలా? మీరు అలా చేయకూడదు.
కాంట్రాక్టర్.
ఇదొక పెద్ద పని పాప. నువ్వు చిన్నదానివి, నీకు అర్థం కాదు. ఇక్కడ ఇల్లు కట్టాలి, అందుకే ఈ చెట్టు తొలగించాలి.
బంగారి.
కాని మీరు ఆలోచించండి, ఈ చెట్టు లేకుండా పక్షులు ఎక్కడ నివసిస్తాయి? ఇవి రోజూ ఇక్కడ గూళ్ళు కట్టుకుని జీవిస్తున్నాయి.
బంగారి మాటలు విన్న గ్రామస్తులు కూడా అక్కడికి వచ్చారు. ఒక గ్రామస్తుడు.
అవును, ఇది కేవలం చెట్టు కాదు. ఇది మాకు చలికాలంలో వేడిని, వేసవిలో చల్లదనాన్ని ఇస్తుంది.
మరొక గ్రామస్తుడు.
ఈ చెట్టు లేకపోతే మన పిల్లలు ఎక్కడ ఆడుకుంటారు? మనకు నీడ ఎక్కడ దొరుకుతుంది?
గ్రామస్తులంతా కలిసి చెట్టును రక్షించాల్సిందేనని కాంట్రాక్టర్కు అర్థం చేయడానికి ప్రయత్నించారు. కాంట్రాక్టర్
ఆలోచిస్తూ, మీరు చెప్పింది నిజమే. నేను కేవలం భవనం గురించే ఆలోచించాను, కానీ ప్రకృతి గురించి మరచిపోయాను.
చివరకు కాంట్రాక్టర్ తన నిర్ణయాన్ని మార్చుకున్నాడు. కాంట్రాక్టర్
బాగుంది. ఈ చెట్టును కట్ చేయను. బదులుగా, దీనిని చుట్టూ బాగాగా కాపాడుతూ ఇల్లు నిర్మిస్తాను.
ఈ నిర్ణయం విన్న గ్రామస్తులందరూ సంతోషించారు. పక్షులు, పిల్లలు, పెద్దలు అందరూ ఆనందంగా నవ్వారు. పాఠం: ప్రకృతిని ప్రేమించాలి. మనం దాన్ని కాపాడితే అది మనల్ని కాపాడుతుంది.